హలో అండి, నమస్తే. సింహాచలం అప్పన్న కొండ మీద 10 మంది చనిపోయారు. గోడ కూలి, ఒక గోడ కూలిపోవడం వల్ల 15 రోజుల క్రితం కట్టిన ఒక గోడ కూలిపోయి చనిపోయారనమాట. అందులో ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయారు. మీరు విన్నది అక్కడ చూసింది నిజం. టైటిల్ తమ్నేలు చూశారు కదా, దేవుడు చంపేశాడని చెప్పేసి. నిజమేనండి, దేవుడు చంపేశాడు. నిజంగా నేను నిజమే చెప్తున్నాను, ఈ 10 మందిని కూడా దేవుడే చంపేశాడు. భక్తి భక్తి అంటూ భక్తి ముక్తి కోసం వెతుక్కుంటూ వెళ్తారు కదా, దేవుడు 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 అని పరుగులు తీస్తారు. ఎక్కడా లేని భక్తితో మీరే అతి కన్నప్ప, పాతకాలంలో కన్నప్ప కన్ను పీకి శివుడికి ఎలా ఉంచాడో అంత భక్తి మీకే ఉందని చెప్పేసి పరుగులు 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 తీస్తున్నారు కదా. చావు ఇలాగే వస్తుంది. ప్రతి చోట నేను చూస్తూనే ఉన్నాను. ఇప్పటిదాకా ఈ విషయం గురించి మాట్లాడలేదు నేను. ఇలా ఒక విషయం మాట్లాడతానని కూడా అనుకోలేదు. దేవుణ్ణి నిందిస్తూ ఉన్నాను నేను. నిజంగా మీరు చేసే పనులకి దేవుడినే నిందించాలి. దేవుడు చేసే పనులకి మిమ్మల్ని అయితే నిందించలేం కదా. వినండి, కొంచెం జాగ్రత్తగా వినండి. ఆ తర్వాత ఈ వీడియో గురించి మీరు ఏమైనా కామెంట్ పెట్టుకోండి. దేవుడంటే నమ్మకం లేదు, దేవుడంటే భక్తి లేదు, ఇంకొకటి ఇంకొకటి అని. మీ అంత మూఢ నమ్మకంగా మూఢ విశ్వాసంగా నేనైతే ఉండను. చెప్పాను చాలాసార్లు, నేను దేవుణ్ణే నమ్మేదాన్ని కాదు ఇంతకుముందు అని చెప్పేసి. ఇంతకు ముందు నమ్మను, ఇప్పుడు కూడా నమ్మను. మీ అంత అతి విశ్వాసం నాకు లేదు, మీ అంత అతి భక్తి నాకు లేదు. దేవుళ్ళు దేవుళ్ళు అంటూ పరుగులు పెట్టను ఎక్కడికి నేను. దేవుళ్ళు అంటూ నా పిల్లల్ని మా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పగలు లేదు, రాత్రి లేదు, అర్ధరాత్రి లేదు, అలా దేవుళ్ళ సేవలకు వెళ్ళను నేను. అందుకే ఇంకా ప్రాణాలతో ఉన్నాను, ఇంకొన్ని రోజులు కూడా ఉంటానేమో, అది కూడా దేవుడి దయ, చూసేవాళ్ల దయ. మీరు కామెంట్లు పెడతారు కదా, ఇప్పుడు పెట్టండి అయ్యా. దేవుడు చంపేసిన 10 మంది. మళ్ళీ ఈ దేవుడు చంపిన దానికి ఎక్స్గ్రేషియా ఎవరిని అడుగుతున్నారు? కోటి రూపాయలు చంద్రబాబు గారిని అడుగుతున్నారు. చంద్రబాబు గారే వచ్చి అక్కడ గోడ కట్టి, మళ్ళీ మళ్ళీ చంద్రబాబు గురించి మాట్లాడతాను అనుకుంటారేమో. నేను చంద్రబాబు తరపు వ్యక్తిని కాదు, నేను జగన్ తరపు వ్యక్తిని. అంటే జగనన్న మాకు ఇష్టం అన్నమాట, జగనన్న అభిమాని నేను. కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే కోటి రూపాయలు ఒక మనిషికి, ఒక మనిషి చనిపోతే కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తున్న ఆయన అడుగుతున్నారు. మనిషికి కోటి ఇవ్వాలి, అలాగే ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి అని చేసి ఇక్కడ కనిపించే ఆయన కాస్త చంద్రబాబు నాయుడు గారిని దబాయించినట్టుగా అడిగినట్టుగా అడుగుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే వచ్చి అక్కడ గోడ కట్టి, ఆ గోడను సరిగ్గా కట్టకుండా పిల్లర్లు వేయకుండా కట్టేసి మిమ్మల్ని ఒంటి గంట రాత్రి, ఈ నలుగురు ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయారండి. ఆ నలుగురు కూడా రాత్రి 1 గంటకి కారులో బయలుదేరి సింహాచలం అప్పన్న కొండకి ఈ గుడికి వచ్చారనమాట. ఈ అర్ధరాత్రి రమ్మని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే పిలిచారన్నమాట.
ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ వీళ్ళనందరినీ పిలిచినందుకు చంద్రబాబు నాయుడు గారు ₹1 కోటి ఇవ్వాలి. అలాగే వర్షం పడ్డం వల్ల, బాగా వర్షం పడింది అందుకే గోడ కూలింది అని చెప్పుకుంటున్నారు. అది కూడా నిజమే. వర్షం పడింది, గోడ కూలింది. విపరీతమైన వానలు పడ్డం వల్ల రాత్రికి రాత్రే గోడ కూలిపోయింది. 10 మంది చనిపోయారు, 3 శవాలు బయటకు తీశారు, 7 శవాలు తీశారు, 3 శవాలు తీయలేదు. ఇంకా కొంతమంది ఆ గోడ కింద ఉండే అవకాశం ఉంది అని మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఒకే విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మీరు చేసిన తప్పులకి, మీరు తప్పు చేసి, మీరు పొరపాటు చేసి ఆవేశంతో, అతి భక్తితో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అతి భక్తితో ఏ గుడికి పడితే ఆ గుడికి, ఎక్కడ దేవుడు ఉన్నాడంటే అక్కడ, చెట్టుకి దేవుడు వెలిసాడంటే చెట్టుకి చీమల పుట్టల్లా చేరిపోతారు. ఒక రాయి పెట్టి దేవుడు అంటే అక్కడ చేరిపోతారు. నేను మాట్లాడేది చాలా మందికి కోపం తెప్పించవచ్చు. కొంతమంది ఆ కోపాన్ని కామెంట్ల రూపంలో వెళ్ళగక్కుతారు, కొంతమంది నన్ను వీడియో చూస్తూనే తిట్టుకుంటారు. మీరెంత తిట్టుకున్నా నాకు అనవసరం, ఎందుకంటే ప్రాణాలు పోయాక నేను చాలా వీడియోస్ చూశాక ఈ మాట మాట్లాడుతున్నాను. మీరు మాట్లాడే ఇంకో ఆయన అంటున్నారు, ఇక్కడ వేస్తాను చూడండి, ఆయన అంటున్నారు ఒక సనాచారి అనే పేరు సరిగ్గా పరికాలేదో, అక్కడ పని చేసే ఆయన సనాచారి అనే వ్యక్తి వాళ్ళ అమ్మగారు అనుకుంటాను, చనిపోయి నాలుగో రోజే ఏమో వెంటనే గుళ్ళోకి వచ్చారంట. గుళ్ళోకి వచ్చి అక్కడ అందరినీ ముట్టుకొని ఒక 15 రోజులు కూడా కాకుండా వాళ్ళ అమ్మగారు చనిపోతే రావడం, అప్పన్న Simhadri అప్పన్న గుడికి రావడం, అక్కడ కొంతమందిని మామూలుగా మనం ఎక్కడికైనా వెళ్తే మనిషిని ముట్టుకుంటూ అలా మాట్లాడతాం కదా, ముట్టుకుంటూ మాట్లాడడం, ఆ తర్వాత చందన యాత్ర అనేది ఒకటి జరిపించడం, దీనివల్లే ఇలా గోడ కూలి దేవుడు 10 మందిని చంపేశారు. ఇది ఒక అంటు ముట్టు, దీనికి ప్రత్యేక కారణం, ముఖ్య కారణం ఈ సనాచారి గారు అని కూడా ఈయన చెప్తున్నారు. ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు అంటే, తల్లి చనిపోతే నాలుగో రోజో ఐదో రోజో వచ్చి అక్కడ గుడికి వచ్చి మాట్లాడడం, దేవుడి దర్శనం చేసుకోవడం తప్పు అని ఆయన చెప్తున్నారు. ఇది ఏ రకంగా ఆయన మాట్లాడుతున్నారో నాలాంటి వాళ్ళకి, నిజంగా నాలాంటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, మీలాగా అతి భక్తి ఉన్న వాళ్ళకి ఈ విషయం అర్థం అవ్వచ్చు. అంటూ ముట్టు 16 రోజులు అయ్యేదాకా గుడికి వెళ్ళకూడదు ఇలా అని చెప్పేసి నాకు తెలీదు, ఎందుకంటే అంధకారంలో బతుకుతున్నాను, దేవుడి మీద అంత భక్తి లేదు నాకు. భక్తి అంటే నా మాటల్లో నేను చెప్తాను వినండి. ఇక్కడ జరిగిందంతా పక్కన పెట్టినా పోయిన ప్రాణాలు తిరిగి రావు. చంద్రబాబు గారు ఒక్కొక్కరికి ₹1 కోటి ఇవ్వాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దీనికి అంతటికీ కారణం చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత ఈ సనాచారి గారు. వాళ్ళ అమ్మగారు చనిపోయాక నాలుగో రోజే వాళ్ళు వచ్చేసి అక్కడ దేవుడి దర్శనం చేసుకోవడం వల్ల ఇదంతా జరిగింది. ఈ 10 మంది ప్రాణాలని తీసుకున్నారు.
దీనికి వీళ్ళే కారకులు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఇది ఆలోచించుకోండి, మీకే వదిలేస్తున్నాను నేను. ఈ వీడియో చూసే వాళ్ళకి కొంతమందికైనా, కొంతమంది కాదండి, ఒక 100 మంది ఈ వీడియో చూసారంటే 99 మందికి దేవుడు అంటే అతిభక్తి, పిచ్చి ఇదే ఉంటుంది. మీరు ఎక్కువ పాపాలు చేసేస్తున్నారు, ఆ పాపాలని కడిగేసుకోవడానికి దేవుడు చుట్టూ ఇంతలా తిరుగుతున్నారు, బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు. ఎక్కడ దేవుడు అంటే అక్కడ, ఎక్కడ రథయాత్ర అంటే అక్కడ, ఎక్కడ దేవుడికి ఏదో ఒకటి జరిగింది అంటే అక్కడ, ఏ పండగ పాపం ఇంకొకటి ఇంకొకటి లేదు అసలు. పిల్లలకి ఎప్పుడో సెలవులు వదులుతారు అంటే ఎండాకాలం సెలవులో, దసరా సెలవులో, ఇంకో సంక్రాంతి సెలవులో అంటే ముందే ప్లాన్ చేసేసుకుంటారు ఒక చోటికి వెళ్ళడానికి. అక్కడ జనాలు ఎక్కువ ఉంటారు, ఇది అది అని మీకు తెలుసున్నా సరే విపరీతంగా వెళ్తారు. ప్రతిసారి చచ్చేది దేవుడి గుళ్ళకు వెళ్ళినప్పుడే చస్తారు. అది చర్చ, మసీదా, గుడ అనేది లేదు. ప్రతిసారి మీరు దేవుడు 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 అంటూ వెళ్తున్నారు కదా, నిదానంగా వెళ్ళండి. దానికి ఒక టైము, ఒక లైన్ ఉండాలండి మనందరికీ. దేవుడి దగ్గరికి వెళ్ళడానికైనా, ఎక్కడైనా ప్రయాణం చేయడానికైనా సరే ఇంట్లో ఒకరుంటారు, ఆ ఒక్కరు కూడా ఆ నలుగురిని ఐదుగురిని ఇంట్లో ఉండే వాళ్ళని తెగ ఇబ్బంది పెడుతూ ఉంటారు. గుడికి వెళ్ళడం దగ్గర నుంచి ఇంకొకటి ఇంకొకటి ఇంకొంతమంది ఇళ్లల్లో అందరూ అలాగే ఉంటారు, దేవుడి పిచ్చోళ్లే ఉంటారు. నిజానికి అది ఏ కులం ఏ మతం అనేది పక్కన పెడితే అందరూ దేవుడి పిచ్చోళ్లే ఉంటారు. దేవుడి పిచ్చి ఎలా ఉండాలో నేను చెప్పనా మీకు? మీకు దేవుడి మీద అంత భక్తి ఉంటే, అంత పుణ్యం మీకు రావాలి అంటే, ఇక్కడ వినిపిస్తోంది అనుకుంటున్నాను మీకు, తన పిల్లల్ని ఆ తల్లి ఎంతలా ఏడిపిస్తోందంటే, అది ఒక తల్లి తన పిల్లల్ని విపరీతంగా ఏడిపిస్తోంది. దేవుడి భక్తి తనకు విపరీతంగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఒక విషయం జరిగింది. నేను తన పిల్లల్ని ఆమె ఏడిపిస్తోంది, బాగా కొడుతోందని చెప్పేసి నేను చెప్పాను, ఇలా చెయ్యకు, పిల్లల విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తించకు అని చెప్తే, నేనేదో అన్నానని చెప్పేసి ఆ తల్లి పిల్లలు బాగుండాలని చెప్పేసి నేను నీతి బోధలు బోధితే, ఆ తల్లి అంది భర్త దగ్గర, ఈవిడ నన్ను తిట్టారు, నా పిల్లల్ని నేను కొట్టుకుంటే ఈవిడకేంది నొప్పి, ఇదేదో బాలేదు అసలు, ఇదంతా దేవుడి చేష్ట, గుడికి వెళ్ళి రావాలి, ముందు ముడిపివ్వాలి, జుట్టు ఇవ్వాలి, ఆ పిల్లలిద్దరికి జుట్టు ఇవ్వాలి అంటే గుండు కొడతారు కదా, అలా గుండు కొట్టించాలి, ఎవరు పడితే వాళ్ళు మనల్ని అంటున్నారు, ఇలా అన్నారనమాట. నేను ఒకే మాట అన్నాను, ఎన్ని పూజలు చేసినా నువ్వు దేవుడికి చేరవు, నీ పిల్లల్ని నువ్వు బాగా చూసుకునేదాకా ఎన్ని పూజలు చేసినా అది దేవుడికి చేరదు అని చెప్పాను. అలా ఇదే చెప్తున్నాను నేను, మీరు సాటి మనిషి దగ్గర నోరు విప్పి మంచిగా మాట్లాడకపోతే, మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మాట్లాడకపోతే, ఎదుటి వ్యక్తికి సాయం చేద్దామనే ఆలోచన లేకపోతే, అవతల మనిషి బాగుపడుతున్నాడు అంటే అది ఓర్వలేక కుళ్ళుకునే రోజున ఇవన్నీ అలవాట్లు ఉన్న మీకు దేవుడిని కొలిచే హక్కే లేదు అసలు. అవతల మనిషిని అనవసరంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం, వాళ్ళ ఎదురుగానో వెనకనో వెనక మాట్లాడుకోవడం వాళ్ళ గురించి, ఇదంతా చేసిన రోజు దేవుడు మీరు ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా అనవసరం అసలు. నేను ఇవన్నీ చెయ్యను, నేను దేవుణ్ణి నమ్మను, ఇవన్నీ చెయ్యను, అతి భక్తి నాకు లేదు. నేను అవతల మనిషి కష్టాల్లో ఉన్నాడు అంటే జాలి పడతాను, వీలైతే సాయం చేస్తాను, అవతల వాళ్ళకి మంచి చేయాలనే చూస్తాను కానీ చెడు చేయాలని చూడను. ఇలా మీరుండండి. అవతల మనిషికి ఆకలి అంటే అన్నం పెడదామా అని ఆలోచించండి, లేదా అన్నం పెట్టే దారి ఎక్కడైనా ఉందా చూపించండి. అన్నం పెట్టలేని పరిస్థితుల్లో కనీసం నీళ్ళిచ్చి ఆకలిని తగ్గించండి, లేదా మీకు చేతనైనా సాయం చెయ్యండి. సాటి మనిషిలో దేవుడున్నాడని నమ్మండి. అవతల మనిషిని మీరు గౌరవంతో మాట్లాడండి, నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం మానేయండి. చాలా విషయాలు ఉన్నాయి. దేవుడికి నిజంగా దేవుడనే ఒక వ్యక్తి ఉన్నాడంటే, దేవుడనే ఒక శక్తి ఉంది అనుకోండి, ఆ శక్తిని చేరాలంటే చాలా ఈజీ. మీరు ఎక్కడెక్కడో దూరంగా ఉన్న గుళ్ళకి ఇలా ప్రాణాలు తీసుకునే విధంగా నేను చెప్తున్నాను, ఈ సింహాద్రి అప్పన్న కొండ మీద ఇంతమంది చనిపోవడానికి కారణం కూడా అక్కడ వెళ్ళిన జనాలే. తోసుకుంటూ, కొట్టుకుంటూ, తన్నుకుంటూ, నేను ముందంటే నేను ముందు, ఇలా చేయడం వల్లే ఆ గోడ కూలింది. మీ అవసరం వల్లే ఆ గోడ కూలింది, మీ ఆతృత వల్లే ఆ గోడ కూలింది. అదే రోజు గుడికి వెళ్ళిపోవాలి, అదే రోజు దర్శనం చేసుకోవాలి, మూటలకు మూటల పుణ్యం మూట కట్టుకోవాలి. ఈ ఆలోచన నుంచి పక్కకు రండి. ఇక్కడ చాలా మంది సోమవారమే పూజ చేయాలి, శనివారమే పూజ చేయాలి, ఆదివారమే చెయ్యాలి, మంగళవారమే చేయాలి, ఇలా వారాలు పెట్టుకోకండి. మీరు ఇందాకన్నాను కదా నేను, రాయి పెడితే దాన్నే దేవుడు అనుకుంటారు, అక్కడే తిరుగుతారు. నిజంగా అది కరెక్ట్. నేను దీన్ని కూడా, ఈ మైకుని కూడా దేవుడిలాగే కొలుస్తాను, భక్తితోనే చూసుకుంటాను. దేవుడు ప్రతి చోట ఉంటాడు, అలాగే ప్రతి మనిషిలోనూ ఉంటాడు. మీరు దేవుడికి దండం పెట్టుకోవడానికి ముందు మీరు చేయాల్సిన పని అవతల మనిషిని గౌరవించండి చాలు. అవతల మనిషికి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే దాన్ని తీర్చండి చాలు. ముందు మీ ఇంట్లో వాళ్ళని మీరు గౌరవించండి చాలు. మీ అమ్మా నాన్నని మీరు మంచిగా చూసుకోండి చాలు. మీ తోడబుట్టిన వాళ్ళని మీరు మనసులో, కనీసం మనసులో మంచిగా ఉంచుకోండి చాలు. బయటికి ప్రేమలు నటించకపోయినా పర్లేదు, మనిషి దగ్గర ప్రేమలు నటించాల్సిన అవసరం లేదు. ప్రేమ ఉంటే ప్రేమ ఉన్నట్టు ఉండండి, కోపం ఉంటే కోపం ఉన్నట్టు ఉండండి. అక్కడే దేవుడిని చేరిపోతారు మీరు. చచ్చిపోకుండానే దేవుడి దగ్గరికి వెళ్తారు, చచ్చిపోకుండానే దేవుణ్ణి చేరుతారు. ఇలా ప్రాణాలు తీసుకునే విధంగా ఒకరి ఆలోచన మిగతా వాళ్ళ ప్రాణం తీసింది. ఆ చనిపోయిన నలుగురు, ఒకే ఇంట్లో నలుగురు చనిపోయారు కదా, ఆ చనిపోయిన నలుగురు కూడా అక్కడికి వెళ్ళాలని ఆతృతతో వచ్చి ఉండరు. ఆ ఇంట్లో ఒకరో ఇద్దరో బలవంతం మీద అక్కడికి వచ్చి ఉంటారు. అర్ధరాత్రి 1:30కి కారులో వచ్చారంట వాళ్ళు సింహాద్రి అప్పన్న కొండ మీదికి.
ఇంత ఆతృతగా అడావుడిగా ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. అది గుడైనా బడైనా ఎక్కడికైనా సరే నిదానమే ప్రధానం. నిదానంగా ఉండండి. ప్రాణం ఒక్కసారే వస్తుంది, ఒక్కసారే పోతుంది. ఇది తెలుసుకుంటే చాలు. ఊర్లు తర్వాత తిరుగుదాం. రష్గా ఉన్నప్పుడు కాకుండా నిదానంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్దాం, ఏ ఊరికైనా వెళ్దాం. వెళ్ళి ప్రాణాలు తీసుకొని చంద్రబాబు నాయుడిని, జగన్ని, ఇంకొకరిని, సనాచారిని, ఇంకొకరిని ఇంకొకరిని నిందలు వేయడం ఆపేద్దాం. ఎవరు వెళ్ళమన్నారు, ఎవరు చావమన్నారు, ఎవరెందుకు డబ్బులు కట్టాలి, గవర్నమెంటే కారణం దీనికి అని అడుగుతున్నారు కొంతమంది. చంద్రబాబు, నేను ఇందాకన్నా చంద్రబాబు నాయుడు గారే వచ్చి గోడ కట్టారు, ఆయన వచ్చి వెనక నుండి తోసేశారు. నచ్చలే నాకు ఇది అసలు. నేను జగన్ అన్న ఫ్యాన్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఇదంతా చూస్తూనే ఉంటాం. ఎక్కడైనా ఎవరైనా చచ్చిపోతే గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ మళ్ళీ 25 లక్షల రూపాయలు డబ్బులు ప్రకటించారంట. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఒక మనిషికి 25 లక్షల అమౌంట్. అలాగే అక్కడ ఎవరైతే చనిపోయారో ఆ ప్లేస్లో ఆ గుడిలో ఏదైనా ఒక ఉద్యోగం లేదంట గవర్నమెంట్ ఉద్యోగమే కావాలి. ఎవరు చచ్చిపోమన్నారు, ఎవరు అంత అడావుడిగా వెళ్ళమన్నారు, ఎవరు తోసుకుంటూ తోసుకుంటూ తిరగమన్నారు? మీ ప్రాణాల మీద మీకు భద్రత లేదా? దేవుణ్ణి నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంత హడావుడిగా మాత్రం ఎక్కడికి వెళ్ళకండి. మీ ప్రాణాలు మీరు తీసుకొని అవతలోళ్ళ మీద నింద వెయ్యకండి. దేవుడు మాత్రం ఇక్కడ ఏం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఈ గారు చేశారు, గోడ కట్టినవాడు చేశాడు, గుడి కట్టినవాడు చేశాడు, వాన కురిపించినోడు మాత్రం జైలే. మీరు నమ్ముతారు కదా వాన కురిపించేది, గాలిని పంపించేది దేవుడు అని చెప్పేసి. అలా ఆ దేవుడు మాత్రం ఏం చేయలే. దేవుడి కోసమే వెళ్ళారు, దేవుడి కోసమే చచ్చిపోయారు. దాంట్లో మధ్యలో వేరే వాళ్ళని నిందించడం ఏముంది? నిజమే కదా నేను చెప్పేది. మీకు ఇలాంటి మాటలు నచ్చదు కదా, ఇంకా చెయ్యాలి ఈ వీడియో గురించి ఇంకా మాట్లాడాలి నేను. కాకపోతే దేవుడు పిలుస్తున్నాడు, మా దేవుడు పిలుస్తున్నాడు, మా దేవుడు పిలుస్తున్నాడు అంటే నా పిల్లలు పిలుస్తున్నారు. నాకు నా పిల్లలే దేవుళ్ళు, నా ఫ్యామిలీ మెంబర్సే దేవుళ్ళు. ఆ దేవుళ్ళు తప్పు చేస్తే శిక్షించాలి, శిక్ష వేయాలి కదా, అవునా కాదా? దేవుళ్ళు తప్పు చేయకుండా ఏమీ అనకూడదు. మన ఫ్యామిలీ మెంబర్స్ మనకి దేవుళ్ళు, వాళ్ళు తప్పు చేస్తే మనం ఏదైనా దండన విధించాలి. వాళ్ళు ఏ తప్పు చేయకుండా మనం ఏమీ అనకూడదు. కాబట్టి మన ఇంట్లో మన ఫ్యామిలీని ఎక్కడికైనా తీసుకెళ్లే ముందు అవసరమా అవసరం లేదా అని ఆలోచించుకోండి. జనాలు ఎలా ఎక్కువ మంది వెళ్తున్నారా అక్కడికి, లేదు ఎక్కువ మంది లేరు, నిదానంగానే ఉంటుంది వెళ్లే దగ్గర అన్నప్పుడు మాత్రమే వెళ్ళండి. వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఉండే దేవుళ్ళు ఏ తప్పు చేయకుండా మీరు ప్రాణాలు తీసేంత శిక్ష వేయకండి. ఒకరి ఆలోచనే ఊరికి తీసుకెళ్తుంది ఇంట్లో. ఆ ఒకరి ఆలోచన వల్ల ఇలా ప్రాణం పోయే పరిస్థితి, గాయాలు తెచ్చుకునే పరిస్థితి, ఏదైనా ప్రమాదం జరిగితే ఒకరి ఆలోచన అందరినీ ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు.
దేవుడి మీద భక్తి లేదు, చేతికి ఇదేంది ఇంకోటేంది అనుకుంటారేమో. ఇది నేను ఇప్పుడు వేసుకున్నది కాదు, చాలా సంవత్సరాల నుంచి నేను ఇది మెయింటైన్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మా అమ్మ నాకు గొంతులో వేసేదనమాట. గొంతులో వేసుకుంటే బాగాలేదని స్టైల్ కొట్టడం కుదరదని చెప్పేసి నేను ఇలా చేతికి వేసుకునేదాన్ని. ఇంతకుముందు కూడా వేసుకునేదాన్ని, మొన్న మొన్నటిదాకా వీడియోలో మీకు కనిపించి ఉండదు. అది మళ్ళీ స్టార్ట్ చేశాను, మొన్న గుడికి వెళ్ళాను, మళ్ళీ వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నానంటే ధైర్యం కోసం, నా జీవితం మీద నాకు ధైర్యం కోసం. ఇక్కడితో ఆపేస్తాను. దేవుడి మీద, దేవుడు ఇదే దేవుడు నాకు దండం పెట్టుకోవడంతో ఆపేస్తాను. నేను తాగే నీళ్లే నాకు దేవుడు, నేను మాట్లాడే మైకే నా దేవుడు, అక్కడ లోపల కూర్చున్నారే నా ఇద్దరు పిల్లలే నా దేవుళ్ళు. బయట నుంచి వస్తాడు కదా మా ఆయన, ఆయనే నా దేవుడు. నా అక్క చెల్లెళ్ళు, నా అమ్మ నాన్న, వీళ్ళే నా దేవుళ్ళు. ఇది మన వాళ్ళని మనం దేవుళ్ళ రూపంలో చూసుకుందాం. ఇక్కడ ఉండే దేవుడి కోసం పరుగుల్ని పెట్టడం ఆపేద్దాం. అవసరం అనుకున్నప్పుడు వెళ్దాం, అక్కడ జనాలు తక్కువగా ఉన్నారు అన్నప్పుడు వెళ్దాం. వెళ్ళాక ఏమంటారు, నిదానం, ప్రశాంతతగా ఉందాం. వెళ్ళాక ప్రశాంతతని పాటిద్దాం, నిదానంగా పాటిద్దాం, నిదానంగా వెళ్దాం, నడకలు నిదానం చేసుకుందాం, మన ఒంటిని మన దగ్గరే ఉంచుకుందాం. తోసుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ అదంతా వద్దు. ఇంకా చాలా చెప్పాలి, నా దేవుళ్ళు పిలుస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా దేవుళ్ళే. వీడియో చూసి ఈ దేవుళ్ళ పంచాయతీ గురించి ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. దేవుడికి వ్యతిరేకత అయితే నాకు లేదు, కాకపోతే దేవుళ్ళ వల్ల ఇలా చనిపోయినప్పుడు నాకు కోపం వస్తుందన్నమాట. నేను ఎవరిని నిందించను. చంద్రబాబుని, గోడ కట్టినోన్ని, గుడి కట్టినోన్ని, ఇలా దేవుణ్ణే నిందిస్తా. దేవుడి తరపున మీరు వెళ్ళారు కదా, మిమ్మల్నే నిందిస్తా. మీకు సరైన శిక్షే పడింది అని అనుకుంటా. అవసరం అస్సలు అవసరం లేదండి. నిదానమే ప్రధానం. నిదానంగా ఉందాం.